ఇదేనండి ఉండవల్లి నుంచి అమరావతికి వెళ్ళే దారి. ఈ రోడ్డు పక్కనే ఉంటుంది ఉండవల్లి గుహాలయాలు. ఈ ప్రాంతమంతా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి అధీనంలో ఉన్నది. ఇక్కడికి వచ్చే సందర్శకులు తమ వాహనాలు ఇలాగ రోడ్డు పక్కన పార్కింగ్ చేయవలసి వస్తుంది. ఇక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దలకు ఇరవై ఐదు రూపాయలు, పిల్లలకు ఉచితం అండి. ఇక్కడికి వచ్చిన వారికి చక్కటి త్రాగునీటి వసతి మరియు లేడీస్కు జెంట్స్కు చక్కటి వాష్రూమ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ఉండవల్లి గుహాలయాలకు చేరుకోవడానికి Vijayawada నుండి ప్రకాశం బ్యారేజీ మీదుగా వచ్చినట్లయితే ఆరు కిలోమీటర్లు, guntur నుంచి మంగళగిరి మీద గుండా వచ్చినట్లయితే ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఇవి ఉన్నవి. ఈ ఉండవల్లి గుహలను మీరు ప్రతిరోజు సందర్శించవచ్చు, సెలవు దినము లేదు. అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే మనకి సందర్శనకు అనుమతిస్తారు. ఈ గుహలు ఏడవ శతాబ్దానికి చెందినవి. ఇందులో నాలుగవ ఐదవ శతాబ్దానికి చెందిన గుప్తుల కాలం నాటి శిలా నిర్మాణములను చూడవచ్చు. గుప్తుల చక్రవర్తులలో ఎక్కువ మంది వైష్ణవులు కాబట్టి నరసింహ, విష్ణు, రామాయణ కథలకు చెందిన అనేక శిల్పములను మనం ఇక్కడ చూడవచ్చు. గుప్తులు నాలుగు వందల ఇరవై ఆరు వందల ఇరవై నాటి విష్ణు కుండిన రాజులతో సంబంధం కలిగి ఉన్నారు. Hi friends, this is Nageshwar. Welcome to my channel Naga travel series. Okay hi friends, మనం ఇప్పుడు Vijayawada కి సమీపంలో ఉన్నటువంటి ఉండవల్లి గుహలకు వచ్చాము. ఇవి ఎంతో పురాతనమైన గుహలు. ఇవి ఒక కొండను తొలచి నాలుగు అంతస్తులుగా నిర్మించడం జరిగింది. అంటే G plus three ground floor మరియు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్గా నాలుగు అంతస్తులుగా చెక్కడం జరిగింది. మరి ఆ విశేషాలు ఏమిటో మీకు ఒక్కొక్క అంతస్తుతో మీకు చూపిస్తూ వివరిస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం క్రింది అంతస్తును చూడబోతున్నాము. క్రింది అంతస్తులో ఉన్నటువంటి ఆయన స్తంభాల మండపం ఇంకా పూర్తి కాలేదు. మరి ఆ పూర్తి కాని మండపాన్ని ఎలా ఉందో మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ గుహాలయం తూర్పు ముఖ భాగంతో ఇరవై తొమ్మిది మీటర్ల పొడవు, పదహారు మీటర్ల వెడల్పు కలిగిన నాలుగు అంతస్తుల గుహాలయం. ప్రతి అంతస్తులో చాలా వైవిధ్యం కనబడుతుంది. క్రింది అంతస్తులో అసంపూర్తిగా ఉన్న తక్కువ స్తంభాలు కలిగిన పెద్ద గదిగా ఉంది. ఇది ఎనిమిది స్తంభాలు, ముఖభాగంలో ఏడు తలుపులు కలిగి ఉంది.
ప్రధానంగా ఇసుకరాయి కొండలలో చెక్కబడిన పురాతన శిల్పాలు, గుహలు ఆనవాలుగా జైన నివాస ఆకారంలో ఉన్నాయి ఇవి అని చరిత్రకారుల అభిప్రాయం. మరి చరిత్రలోకి వెళ్ళినట్టయితే కొంతకాలం జైనులు, బౌద్ధ సన్యాసులు తరువాత వీటిని విశ్రాంత గృహాలుగా ఉపయోగించారని చారిత్రక ఆధారాలను బట్టి మనకి తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మనకి ఈ గుహాలయాల నుంచి Vijayawada లోని కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయానికి సొరంగ మార్గం ఉందని చెప్తూ ఉంటారు. మరియు ఇక్కడ నుంచి మంగళగిరిలోని పానకాల స్వామి గుడి వద్దకు కూడా సొరంగ మార్గం ఉన్నదని మనకి చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తూ ఉంది. మరి ఆ సొరంగ మార్గాన్ని మీరు చూడవచ్చు. అయితే ఈ సొరంగ మార్గాలను పురావస్తు శాఖ వారు మూసివేయడం జరిగింది. ఆ ఆనవాళ్లను మీరు ఇక్కడ చూడవచ్చు.
ఇంతకుముందు వచ్చారు ఎవరన్నా నీలాగా కారు చేస్తున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మొదటి అంతస్తులో ఉన్నాము. మొదటి అంతస్తులో త్రిమూర్తులను చెక్కబడి ఉన్నారు. మరి ఆ త్రిమూర్తులు ఎవరు ఏంటి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, రండి. ఆనాటి శిలాశాసనాలని మనం ఇక్కడ చూడవచ్చు. ఇవి పాలీ భాషలో ఉండవచ్చని నేను అనుకుంటున్నాను. మరి మీకు ఏ భాషలో ఉందో తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి. చూడండి, Anantha Padmanabha Swamy ఆలయానికి సంబంధించినటువంటి చారిత్రక శిలాశాసనం ఇది. ఈ గుహలలో మొదటి అంతస్తు నివాసం ఇప్పటికీ జైన శైలిని కలిగి విహార జైన సన్యాసులను ప్రదర్శిస్తూ తీర్థంకరుడు శిల్పాలను కలిగి ఉంటుంది. ఈ గుహలలో మొదటి స్థాయి చెక్కిన విహార బౌద్ధ కళాకృతులు ఉన్నాయి. పురాతన కాలంలో ఈ గుహల ప్రదేశం భిక్షు సన్యాసుల నిలయానికి సముదాయంగా ఉన్నట్లు తెలుస్తుంది. గుహల గోడలపై చెక్కిన శిల్పాలు నైపుణ్యం కలిగిన హస్త కళాకారులు చెక్కినట్లుగా ప్రదర్శిస్తాయి. గుహల చుట్టూ పచ్చని గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి. ఈ మొదటి అంతస్తు వెనుక భాగంలో మూడు మందిరాల సముదాయ నిర్మాణంలో మొదట ప్రతి ఒక్క మందిరం ముందు స్తంభాల హాలు కలిగి ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు విఘ్నేశ్వరుని విగ్రహాన్ని, ఆ తరువాత బ్రహ్మ విగ్రహాన్ని చూడండి. వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఎన్నో విగ్రహాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. నరసింహస్వామి హిరణ్యకశిప సంహారం ఇక్కడ మీరు కళ్ళారా చూడవచ్చు. ఎంతో చక్కని శిల్ప సౌందర్యం. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారిని కూడా మనం చూడవచ్చు.
ఈ మొదటి అంతస్తులోని గోడలపై ఉన్న శిల్పాలు వైష్ణవ దేవతలను సూచిస్తాయి. ఇవి త్రిమూర్తులకు అనగా శివ, విష్ణు, బ్రహ్మలకు అంకితం చేయబడినవి. ఈ పురాతన గుహాలయాల అనేక చక్కటి నమూనాలను కృష్ణానదికి ఎదురుగా ఉన్న ఎత్తైన కొండ నుంచి కూడా మనం చక్కగా వీక్షించవచ్చును. మనం మొదటి అంతస్తు నుంచి రెండవ అంతస్తుకు ఈ మెట్ల మార్గం ద్వారా చేరుకోవలసి ఉంటుంది. మరి అక్కడికి వెళ్ళి అక్కడ విశేషాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రెండవ అంతస్తులోని అనంతశయన విష్ణు ఆలయానికి వచ్చాము. ప్రస్తుతం మనం అనంత పద్మనాభ స్వామి అని పిలుస్తూ ఉంటాము. మరి ఆ స్వామి విగ్రహమే కాకుండా అనేక రకాల దేవతామూర్తుల విగ్రహాలు మరియు ప్రతి స్తంభంలోనూ అనేక రకాల విగ్రహాలు కూడా చెక్కడం జరిగింది. మరి అవేంటో ఒక్కొక్కటిగా చూసే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ప్రతి స్తంభంలోనూ ఎంతో చక్కటి కళాకృతులను చెక్కడం జరిగింది. ఒక్కొక్క కళాఖండము మన చూపరులకు ఎంతో ఆకట్టుకుంటుంది. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఒక స్తంభంలో ఉన్న శిల్పం మరో స్తంభంలో మీకు కనిపించదు. అయితే ఇటువంటి ప్రత్యేకతను మనం విష్ణు కుండిన రాజుల కాలం నాటి మాత్రమే మనం చూడగలుగుతాము. ఇక్కడ మీరు చూడవచ్చు, ఒక వరుస క్రమంలో జైన తీర్థంకరుల శిల్పాలను చెక్కి ఉన్నారు. మధ్యలో విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉండటం ఒక ప్రత్యేకత సంతరించుకుంటుంది. ఇక్కడ ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామిని మీరు చూడవచ్చు. అలాగే లోపలికి వెళ్ళి అనంతశయన విష్ణు ఆలయాన్ని దర్శిద్దాము. అనగా అనంత పద్మనాభ స్వామిని ప్రస్తుతం మనం పిలువబడుతున్న స్వామి. మరి ఆ విశేషాలను మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ అనేక విగ్రహాలను మీరు చూస్తూ ఉన్నారు. వాటిలో ముఖ్యమైనవి కొన్ని దేవతా విగ్రహాలు, కమలంలో ఉద్భవించిన బ్రహ్మ విగ్రహము, ఏడు పడగల ఆదిశేషుపై స్వామివారు పవళించి ఉండుట, అలాగే కుడివైపున గరుత్మంతుల వారు, క్రింద వైపున ఋషులు, సుమారుగా ఐదు మీటర్ల పొడవు ఉన్నటువంటి ఒక నల్లరాయి ఫలకంపై విశాలమైన భంగిమలో అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని చెక్కబడి ఉండటం మీరు ఇక్కడ చూడవచ్చును.
ఎంతో దివ్య తేజస్సులతో కలిగినటువంటి ఈ అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని అందరూ తప్పక చూసి తరించాల్సిందే. ఎంతోమంది సందర్శకులు కేవలం ఈ అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని చూడడం కోసమే ఇక్కడికి వస్తూ ఉంటారు అనడంలో అతిశయోక్తి లేదు. ఈ విధమైన అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు మన భారతదేశంలో కేవలం మూడు చోట్ల మాత్రమే ఉన్నవి. ఒకటి ఆంధ్రాలోని Vijayawada లో ఉన్నటువంటి ఉండవల్లి గుహాలయంలో ఉన్నది. రెండవది Telangana రాష్ట్రంలో వికారాబాద్ సమీపంలోని అనంతగిరిలో ఉన్నది. మూడవది కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఉన్నది. ఇక్కడ మీరు ఋషులతో పాటు నారదుడు, తుంబురుడు, సింహము అలాంటి విగ్రహాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ గుహాలయాల పైభాగం నుంచి మీరు ఒక చక్కటి వ్యూ పాయింట్ని చూడవచ్చు. ఎదురుగా చెరువులు, పొలాలు మరియు పచ్చని చెట్లను మీరు ఇక్కడ చూడవచ్చును. ఇప్పుడు మనం రెండవ అంతస్తు నుంచి మూడవ అంతస్తు వెళ్ళబోతున్నాం. కాకపోతే ఇక్కడ నో ఎంట్రీ బోర్డుని మీరు చూడవచ్చు. పైన ఉన్నటువంటి త్రికూట ఆలయం కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు, కానీ అప్పట్లోనే నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతానికి మనం వెళ్ళి చూపించలేకపోతున్నాము. మీకు దూరం నుంచి జూమ్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రధాన ఆలయానికి దూరంగా కొన్ని రాతి గుహలను కూడా మీరు చూడవచ్చు. ఇవి బౌద్ధులు, జైనులు వారి నివాసయోగ్యాలుగా వాడుకున్నారని మనకు చారిత్రక విషయాల ద్వారా తెలుస్తుంది. ఇదేనండి ఆ గుహలకు వెళ్ళే దారి. టికెట్ కౌంటర్ నుంచి మెట్ల మార్గం ద్వారా కూడా మనం ఆ గుహాలయాలకు చేరుకొనవచ్చును. రండి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. ఈ విగ్రహం పూర్తిగా చెక్కబడి ఉండలేదు, కొంచెం అసంపూర్తిగా ఉన్నది. అలాగే చివరిలో ఇక్కడ ఒక ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో విగ్రహం అయితే లేదండి, కాకపోతే కొన్ని చిహ్నాలు మాత్రం మనం ఇక్కడ చూడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందామా? జై హింద్.